T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మనకి వ్యయ గురుడు కాస్త ఖర్చు ఎక్కువని చూపిస్తాడు. ఆదాయ వ్యయాలు మరి మీకు చక్కటి సంతోషాన్ని కలిగిస్తాయి. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఆదాయం చాలా ఎక్కువగా పెరుగుతుందన్నమాట. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో లాభ రాహు మీ ప్రభావం వలన మీకు ఎంత పని టెన్షన్ ఉన్నప్పటికీ కూడా దాన్ని చక్కగా చేసుకుని వెళ్ళిపోతారు మీరు. అలాగే టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతాయి. బకాయిలు ప్రభుత్వం ఏమి కూడా ఉంచుకోదనమాట. అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి రవి పన్నెండు మార్చి తర్వాత మీకు చక్కగా వృత్తిలో స్టాండర్డ్నెస్ని ఇస్తాడు. అలాగే మీ కొలీగ్స్ సహకారము, మీ ఆఫీసర్ల యొక్క హెరాస్మెంట్ అని అనిపించకుండా మీరు పనులన్నింటిని కూడా ముగించి వేస్తారు. అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ శని కుజుడితో మరి మా కలవడం వలన పదిహేను మార్చి నుంచి ఈలోగా మనకి చక్కగా కుజుడు ఉచ్చస్థితిలో మకర రాశిలో ఉండడం వలన మీకు మీ పేరు మీద ఉన్నటువంటి గవర్నమెంట్ పట్టాలు కలిగినటువంటి భూములు రేట్లు పెరుగుతాయి. ఎప్పుడైతే రిజిస్ట్రేషన్లు ఎంతకాలం అవ్వకుండా ఆగిపోయి ఉన్నాయో అటువంటి ఇళ్ళన్నీ కూడా రిజిస్ట్రేషన్స్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఎంతవరకు ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళకి ఈ వారంలో ప్రమోషన్స్ వృషభ రాశి వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మరి ఈ యొక్క శని మనకి రాజ్యస్థితిగతుడై ఉండడం వలన మీకు ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్లకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి చదవాల్సినటువంటి అవసరం ఉంది. మార్కులు మంచి మార్కులతో మీకు కోరుకున్న చోట్లకు మీకు సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళి విద్యార్థులు చదువుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు చక్కగా మీరు వెళతారు. మీరు కోరుకున్న సీట్లు విశ్వవిద్యాలయాల్లో కోరుకున్న కోర్సుల్లో తక్కువ రేట్లకి మీకు సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతర ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పంచమకేతుడు కుటుంబంలో కొన్ని ఒడిదుడుకులను తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. పిల్లలు మొండితనంతో ప్రవర్తించడం, పిల్లల అనారోగ్య సమస్యలు మీకు కలచివేస్తాయి. మరి పిల్లలు మీ మాటకి ఎదురు తిరిగితే కొంచెం మనస్తాపం చెందాల్సినటువంటి పరిస్థితి మీకు ఎదుర్కొంటారు. అలాగే ఈ వృషభ రాశి వారికి రెమెడీస్ ఏమిటండి అంటే గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోం పావు శనగల్ని చక్కగా పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని చక్కగా గురువారం నాడు ఉదయము ఏడు గంటలకి మీరు ఏదైనా సరే దేవాలయంలో మీరు లేదా మీ ఇంటికి పిలిచి బ్రాహ్మణికి దానం చేయండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి గాణగాపురం క్షేత్రం శ్రీ గురు దత్తాత్రేయుని కానీ, మంత్రాలయం వెళ్ళి రాఘవేంద్ర స్వామి వారిని కానీ, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని కానీ ఏదో ఒక గురుక్షేత్రానికి వెళ్ళి గురువు దర్శనం చేసుకోండి. అలాగే ఇంట్లో ఓం బృహస్పతయే నమః, ఓం శుక్రాయ నమః అనేటటువంటి మంత్రాలతో బృహస్పతిని శుక్రుడిని మీరు జపం చేసుకోవడం వల్ల పదకొండు సార్లు పదకొండు సార్లు మీకు ఈ వారం చాలా బాగుంటుంది.